హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇవాల్టి వీడియో వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఆల్రెడీ పాత వీడియోస్ అంటే కార్తీక మాసంలో తీసినటువంటి వీడియోస్ చాలా ఉన్నాయి. అన్ని సెల్లులు స్టోరేజ్ అండి. అసలు ఎడిటింగ్ చేయలేక, వాయిస్ ఓవర్ ఇవ్వలేక లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా మీరు చూసారో లేదో అన్ని లైవ్ వీడియోసే చేశానండి. కాబట్టి చాలా రోజుల తర్వాత లైవ్ వీడియోస్ చేస్తున్నాను. అలాగే చాలామంది అక్క నిజంగానే మీరు ప్రేమగా ఉంటారా మీ బంధువులతో అని చాలామంది కూడా మెసేజ్ పెడుతూ ఉంటారు. సో కాబట్టి ఇవాల్టి వీడియోలో మేము ఎలా ఉంటాము, మా ప్రేమలు ఎలా ఉంటాయి అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను, చూద్దామా? మామూలుగా ప్రతి శనివారము అన్ని బెడ్రూమ్లలో బెడ్షీట్లు, దివాన్ కాట్ ఇలాగ అన్నీ మారుస్తూ ఉంటానండి. కానీ అత్తయ్యకి ఏజ్ ఎక్కువగా అవ్వటం వల్ల ప్రతి చోట ఎక్కడ కూర్చున్నా కూడా ఇక్కడ గట్టిగా ఉంది, అక్కడ గట్టిగా ఉంది అని అట్లాగా అంటూ ఉందన్నమాట. అయితే ఆల్రెడీ పిల్లలు దిండ్లు అంటే కుర్చీలో కూర్చున్నప్పుడు దిండు మీద కూర్చోవడానికి అని చెప్పేసి ఆర్డర్ పెట్టేశాను. అవి కూడా నేను ఒక వీడియోలో షేర్ చేశానండి. కానీ అత్తయ్యకి ఏంటంటే దిండు మీద కూర్చోవద్దు అన్న ఫీలింగ్ ఎక్కువ అనమాట. చాలామంది దిండు మీద కూర్చుంటే అప్పులు అవుతాయని అంటూ ఉంటారు చూడండి, అట్లాంటివన్నీ పట్టించుకుంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి సోఫా సెట్లో కానీ ఎక్స్ట్రా ఒక బెడ్షీట్ అయితే అలాగా వేసేసాను. ఇంకా ఆ తర్వాత ఎక్కడ ఎండ ఉంటే అక్కడికి వచ్చి పడుకుంటుందండి. ఇంకా మా మరిది గారు రూమ్లోకి వచ్చారనమాట. ఇక్కడ ఎండ చాలా బాగా వస్తుందండి, దక్షిణం ఫేస్కి ఉందన్నమాట. సో కాసేపు ఇక్కడ పడుకొని టీవీ చూసి తర్వాత మళ్ళీ తన రూమ్లోకి వచ్చి అలాగా తిరుగుతూ ఉంటారనమాట. సో ఈ యొక్క ఏజ్ వచ్చిన తర్వాత కూడా మనసు అనేది నిలకడగా ఉండదు. ఆల్రెడీ ఇరవై ఏళ్ళ నుంచి కూడా అత్తయ్యకి కాళ్ళ నొప్పులు అనేది ఉన్నాయి. కానీ ఈసారి ఈ చలికో ఏమో కానీ విపరీతంగా నొప్పులు స్టార్ట్ అయ్యాయండి. అయితే మా పెద్దమ్మాయి ఆల్రెడీ ఒక స్టిక్ పెట్టినదనమాట. సరే అది అలకాగా ఉంది అని చెప్పేసి ఇంకొక స్టిక్ మా ఫ్రెండ్ రాధా వాళ్ళు కూడా పంపించారండి. కానీ అత్తయ్యకి ఏంటంటే ఆ మూడు కాళ్ళ ఉన్నటువంటి స్టిక్ ఎత్తి పెట్టి దాని వెంబడి పోవాలి అంటే పోలేకునుంది. ఇక్కడ చిన్నది స్టిక్ మాత్రం దీని మీద పట్టుకుంటే ముందుకు పడతానేమో అని భయపడుతుందండి. ఇంకా ఎలాగైతేనేమి ఏది ఇష్టమైతే అది తీసుకుంటుందని చెప్పేసి ఒకటి ఇట్లా ఒకటి అట్లా అలాగా పెట్టేశాను. ఇంకా అత్తయ్యకి ఈ బెడ్షీట్ కూడా మెత్తగా ఉంటుందని చెప్పేసి అలాగా వేసేసాను. ఇంకా యోగా టైం అయిందని చెప్పేసి ఇంకా హాల్లోనే కూర్చున్నానండి. అత్తయ్య వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారనమాట. మళ్ళీ ఒకసారి చెకప్ చేయించుకుందామని చెప్పేసి వెళ్ళారు. సరే హాల్లో ఎవరు లేరు కదా, ఇట్లా ఎండ వస్తుంది కదా అని చెప్పేసి ఇక్కడ కూర్చొని చేస్తూ ఉన్నాను. మనము ఆసనాలు మంచిగా సూర్యుడు ఉదయించే టైంలో అట్లాగా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ వసతి లేని వాళ్ళు మన బెడ్రూమ్లలో మనమైనా కూడా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు న్యూ బ్యాచ్ కూడా స్టార్ట్ అయిందండి, వసంత యోగా వాళ్ళదనమాట. ఒకసారి మీకు డీటెయిల్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే అత్తయ్య ఏంటంటే మంచానికి ఇవన్నీ కడ్డీలు ఇట్లా పెట్టాం కదండి పైపులు, అది పట్టుకొని అత్త మీద లేస్తుంది అనమాట. అది కడ్డీ అనుకుంటుంది కానీ పైపులు చాలా డెలికేట్గా ఉంటాయి కదా, ఒకటి ఇరిగిపోయిందండి. సరే మళ్ళీ ఇన్ కేసు మళ్ళీ అదే పట్టుకొని లేస్తాదేమో అని చెప్పేసి కార్పెంటర్ అన్నయ్యని పిలిపించాను అనమాట. చక్కగా కొలుచుకుంటున్నారు. మొత్తం పైపులన్నీ మార్పించండి అన్న, ఇవి అంతా చిలుం పట్టినాయి, చాలా సంవత్సరాలు అయిందని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఇంకా ఈ విధంగా మొత్తం కొలతలన్నీ తీసుకున్నారు. అయితే మాకు కింద కొంచెం డిస్టర్బెన్స్గా ఉండటం వల్ల నేను పైకి వచ్చానండి వాయిస్ ఓవర్ ఇవ్వటానికి అని చెప్పి. ఇక్కడ ఎండ పెడుతుంది, ఏసీ వేస్తే గాన మనం మైక్ తీసుకొని వాయిస్ ఓవర్ ఇస్తే గాన అది అంత నాయిస్ వస్తుందండి. సరే కర్టన్స్ వేసుకున్నాము, చక్కగా సన్నగా ఫ్యాన్ పెట్టేసుకొని మనం కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తే మీకు నా వాయిస్ అనేది నీట్గా వస్తుందని చెప్పేసి ఇక్కడ కర్టన్స్ బిగించండి అని చెప్తూ ఉన్నాను. మామూలుగా మా ఇంట్లో మీరు గమనించారో లేదో అసలు కర్టన్స్ అనేది లేవండి. నాకెందుకో కర్టన్స్ ఉండడం అంటే అంత పెద్దగా ఇష్టం ఉండదన్నమాట. ఇంకా మధ్యలో ఈ యోగా చేసేటప్పుడు మధ్యలో ఆ కార్పెంటర్ అనే రావటము, ఆ కొలతలు ఇవ్వటం, మళ్ళీ వచ్చి యోగాలో జాయిన్ అవ్వటము, నిజంగా ఫస్ట్లో కొంచెం మనకి అలసటగా అనిపిస్తుంది. కానీ తర్వాత మాత్రం నిజంగా యోగా చేసుకోవటం చాలా మంచిదండి. నేను మొన్న ఒక వీడియో కూడా పెట్టాను, ఎంతమంది చేస్తున్నారు అంటే చాలామంది మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం అని అంటూ ఉన్నారు. అయితే కొంచెం తొందరగానే లేస్తూ ఉన్నానండి, ఆయనకి క్యారియర్ కట్టియాలి కదా అని చెప్పేసి కట్టించాను. అయితే ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత నేనేం చేశానంటే మురుకులు తీసుకొని వచ్చారండి. మామూలుగా ఈ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తా చూస్తా ఉంటే ఒక వైరల్ వీడియో వచ్చిందండి. ఇందులో ఖర్జూరాలు, కారము, ఉప్పు, అలాగే వెనిగరు, కొంచెం నిమ్మరసము, అలాగే కొంచెం నీళ్ళు వేసేసి మిక్సీ పట్టాను. అది మిక్సీ పట్టిన మిశ్రమము ఆ కారం చుట్టల మీద పోయాలండి. నేను కూడా ఫస్ట్ తూ ఏం బాగుంటుందబ్బా అని అట్లా అనుకున్నాను. అసలు పోసి ఇలాగా అట్లా కుదిచ్చి తింటే నిజంగా సూపర్గా ఉన్నాయండి టేస్ట్. సో తప్పకుండా ట్రై చేస్తారని చూపిస్తూ ఉన్నాను. పిల్లలకి సాయంత్రం అండి చక్కగా ఈ విధంగా మనము అంటే మన ఖర్జూర పండ్లు కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. మీకు వెనిగర్ కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదనమాట. ఈ విధంగా వేసి ఇచ్చామనుకో చక్కగా తినేస్తారు. ఇంకా అలాగే అత్తయ్యకి బాగాలేదని చెప్పేసి చిన్న అత్తయ్య కూడా వచ్చారు. చాలా బాగున్నాయి అంటూ ఉందండి. ఇదేంటి టమాటా చట్నీలో కలుపుకొని తిన్నట్టుగా ఉంది అని అత్తయ్య అంటున్నారు. అలాగే సరిత ఏమంటుందంటే, అక్క రేగి తొక్కు ఫస్ట్లో మనం దంచుకొని తింటాం చూడు, ఆ టేస్ట్ ఉందని సరిత అంటూ ఉందండి. సో ఎలాగైతేనేమి కొత్త రెసిపీ అయితే వచ్చేసింది, అందరికీ బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లైవ్ అంటే మేము నిజంగా రియల్గా ఎలా మాట్లాడుకుంటాము అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు సుత్తి అని అనిపిస్తే స్కిప్ చేసేసేయండి, ఓకేనా? ఇది నాకు జ్ఞాపకంగా నిలబడిపోతుందని చెప్పేసి ఈ వీడియో పెడుతూ ఉన్నాను.
బాగుందా బాగాలేదా?
మా బంధువులండి ఎవరైనా కానీ, ఇటు అమ్మ వాళ్ళు కానీ, బనగానపల్లి అక్క వాళ్ళు కానీ, మా అక్క వాళ్ళు కానీ, చిన్నత్తయ్య వాళ్ళు కానీ, ఇటు మేనకోడళ్ళు కానీ, అసలు నిజంగా వచ్చేటప్పుడు ఏదో ఒకటండి. ఇంకా ఈరోజు చిన్నత్తయ్య మాత్రం భక్ష్యాలు తీసుకొని వచ్చింది అనమాట. మా వదిన భారత వదిన వాళ్ళు చేశారని చెప్పేసి పంపించింది.
అక్కకు బాగలేకపోయేసరికి చెల్లెలు బస్ ఎక్కేసి వచ్చేసింది.
అని ఎవరు చెప్తారా?
మా వాళ్ళకి చెప్తున్నా ఎంత ప్రేమ చూడు అక్కా చెల్లెళ్ళు అని.
ఉప్పు కారాలు తినే పానము సప్పగా తినాలంటే వాళ్ళకు
మామూలే, ఇంకా టైం అట్లాంటిది చెప్పలేము.
అదే అట్లా అదే
ఆడికి సోని అంటనే అంది పారాసెటమాల్ టాబ్లెట్ వెయ్యరి, లోపల జ్వరం ఉంటుంది మా జేజికి అంటే. సీన్ అసలు ఒప్పుకొనే ఒప్పుకోడు. అందుకే పొద్దున హాస్పిటల్ పోతా అంటే పోయి రాని లేని ఇంకా నేను ఇదో ఉడుకు నీళ్ళు అంతే కదా మరి.
అది మనకై మనం తీసుకోకూడదు,
అదేలే మనకై మనం నిర్ణయాలు తీసుకోకూడదు, డాక్టర్ సలహా తీసుకోవాలి అంటది మా అత్త.
తీసుకోకూడదు అట్లా పొద్దున్న లేస్తే మా ఇంటికి కాకి వస్తుంది నాకు.
అదేలే ఇంకా కొంచెం వేసుకో చాలా.
ఈ రో ఈ రోజు ఆమె తినలేకపోయింది.
అందుకే నేను ఉప్మా చేస్తాను అనింది.
ఇది ఉప్మా లెక్క వదిలేయే
ఈ చక్కెర వేస్తే సరిగ్గా తినదు అత్త అత్త.
అయిపోయింది కదా.
ఉప్మా అయితే ఇంత ఏదన్నా పొడి వేసుకొని తింటారు.
మనకు రుచి కాదు, వాళ్ళ పానానికి రుచి కాదు అంటున్నా.
కాకులకు నూగులలో నెయ్యి వేసి కలుపుతావా?
కొంచెం ఇంత నెయ్యి వేస్తే పైన నూనె పోసి ఇట్లా గంట తీసుకొని కలబెడితే ప్రతిరోజు.
కలిపి రోజు పెడతావా? ఎప్పుడు పెడతావు?
మధ్యాహ్నం వండిన పట్టి
అన్నంలో నూగులు నెయ్యి వేసి కలిపి పెడతావా?
ఒక గ ఒక కప్పుకు తీసుకునేది అన్నం, దాంట్లో ఈ నూగులు కొంచెం నెయ్యి వేసి కలుపుకుంటా కలుపుకుంటా పైకి పోతాం.
ఓహో, అటు పెట్టడం వల్ల ఏంటి
దోశ పోతుందంట ఇంటికి.
అడ్డనా? సర్లే అయితే నల్ల నువ్వులా తెల్ల నువ్వులా?
నల్ల నువ్వులే.
మర్చికండి ఇంట్లో
ఇలా నేను అంటున్నా నల్ల నువ్వులే.
పెడతాంలే.
అసలు వాళ్ళ నానమ్మకి జ్వరం వస్తే మా పెద్దమ్మాయి గంటకు రెండు గంటలకు ఒకసారి చేస్తూనే ఉంటుందండి ఫోను. ఇంకా చిన్నమ్మ మాత్రం నైట్ పడుకునేటప్పుడు నానమ్మకి ఎలా ఉంది అని అడిగేసి పనుకుంటుంది.
బాగున్నా, మీరు బాగున్నా బాగున్నారా?
సరే నిమ్మకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి నిమ్మకాయలు అయితే కడిగి ఆరబెట్టేశాను. అంత లోపల అత్తయ్య వాళ్ళ మేనగోడలు వచ్చారండి. అంటే ఇక్కడే లోకల్గా ఉంటారనమాట. చిన్న అత్తయ్య వాళ్ళు బేతంచెర్ల నుంచి వచ్చారు. ఇంకా మా రాధక్క వాళ్ళు మాత్రము ఇక్కడ నంద్యాల నుంచే వచ్చారనమాట. సో ఇంకా అయితే నిజంగా అనుకుంటాం కానీ ఎవరి బంధువులు ఎవరి రక్త సంబంధికులు వాళ్ళు వస్తే బూస్ట్ అనమాట. ఎందుకంటే నేను బనియాన్పల్లికి మా మేనత్తని చూడ్డానికి వెళ్ళినప్పుడు మా పెద్ద బావ గారు కూడా మా అత్తయ్యతో అనేవారు, ఇంకా ఈరోజు మా అమ్మ సంబరంగా ఉంటుంది, మేనగోడలు వచ్చింది కదా మేనగోడలు వచ్చింది కదా అని. నిజమేనండి, మా నలుగురు మేనత్త గారు మమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకుంటారో. అయితే మా ఇద్దరు అత్తయ్య గారు లేరనమాట, ఇంకా ఇద్దరు అత్తయ్య గారు ఉన్నారు. ఒక ఆమె హైదరాబాద్లో ఉంది, ఒక ఆమె బనియాన్పల్లిలో ఉందండి. నిజంగా వాళ్ళు ఎంత ప్రేమగా ఏదైనా తిట్టినా కూడా నేను ఆశీర్వాదాలు అనుకుంటానండి. మా చిన్నత్తయ్య ఎంత కఠినంగా ఉంటుందో అంత ప్రేమగా ఉంటుంది. ఇంకా హైదరాబాద్ అత్తయ్య మాత్రం అసలు వస్తున్నామంటేనే ఇంకా ఎంత హ్యాపీగా ఉంటుందంటే, అంటే ఇక్కడ విశేషాలన్నీ అక్కడ కూర్చొని చెప్తాం కదా అని వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారనమాట. మీ అత్తగారు కూడా ఇలాగనే చూసుకుంటారా? తప్పకుండా కామెంట్ చేయండి.
మాటక్క వాళ్ళ ఇంట్లో భక్షాలు చేసినారని తీసుకొచ్చింది. ఎందుకు?
ఏంటికోమ్మ వాళ్ళ ఆడపిల్లలు
వాళ్ళ పిల్లలు ఉన్నారని భక్షాలు చేసినారంట. బాగా రేకు పల్సగా పెట్టి చేసినారు.
బాగా చేస్తారు.
మజ్జిగ తాగుతారా ఏమన్నా?
ఏమొద్దప్ప, నేను తిన్నాగా.
వా ఇప్పుడు అది కంచి చేసి ఇచ్చితే తాగింది పడుకున్నాం.
అవన్నీ పనిపోయింది.
మళ్ళీ ఎన్నికి వచ్చినా
వెనక్కి ఎందుకు వచ్చినావు?
వచ్చినాయి.
నాకు కూడా పనుకుంటా నేను ఏం చేస్తా, అటు పోయి అటు పనుకో ఇటు పనుకో, లేకుంటే నేను ఏదైనా ఒత్తిడి గిత్తిడి చేసుకుంటా. మరీ ఇంక ఇక్కడ రావస్తుంది.
కాదులే, ఇంకా చలికి నొప్పులు ఎక్కువే.
ఎక్కువ అవుతాయి.
ఆ, ఇట్టా ముసుకొని పండుకుంటాం కదా, అవన్నీ నరాలంతా పట్టేసినట్టు.
పట్టేసినట్టు.
ఆ, అంతేగాని నీకు ఈ ట్యాబ్లెట్ల ఎఫెక్ట్ ఆ ట్యాబ్లెట్ల ఎఫెక్ట్ ఏం కాదు.
అదే లేదులే, ఏమో అనుకోలేదు కానీ నేను అట్లా అంతేలే.
ఆ, తగిలించుకోట ఇంకా అదే వాడేటది.
ఇచ్చింది అంతే.
దేవుడా,
ఏంటిది?
మోసుకురావడమే చెప్పొచ్చు ఇక్క నువ్వు.
ఏ నేనే మోసుకొచ్చినా, ఆటో నిలబెట్టినా, ఆడ తీసుకున్నా, మళ్ళీ ఆటో ఎక్కినా, ఈడ ఆటో దిగినా.
ఓ రామా,
ఆ,
పొద్దునాక
ఉమ్, అంతేలే,
అంతేలే, అంత పెట్టుకుంటా.
అన్నీ ఒకటే ఉంటాయి.
నీకే వాసనే లేవు అసలు.
అనంతపురం వెంట.
చూడు
అన్నీ వాసనలు పోతాయి కాలం కొద్దీ
సరే,
ఏం
వాసనలు
వాసనే లేదు చూడు.
కట్ చేయి తెలుసు. అయితే ఆమె కట్ చేసి పెట్టింది ఆడ ఆటోలో పల్లె, అదే ఏ- వాళ్ళు రైతులు.
రైతుల కన్నా
ఆ, ఆటోలో వేసుకొచ్చినారు. అనంతపురం అంట.
ఆ పిల్లోని తప్పే లేదంట.
తినొచ్చునా?
ఏమైతుంది లేక ఏం కాదు తినా.
తినత్త ఏమైతుంది? అత్తకు లైట్గా టైఫాయిడ్ అటాక్ అయిందని
బాగానే ఉంది.
వాళ్ళ చెల్లెలు వచ్చింది, మేనగోడలు వచ్చింది.
ఎవరో ఆ,
సీనుకు అక్క సరస్వతక్క.
ఎవరు? ఆహా, ఇక్కడ మనం వాళ్ళ ఇంటికి పోయిందా?
అదే సరక్క ఇదో మాట్లాడు.
ఆ. బాగున్నావా అక్క?
ఎంత మోసాలు వచ్చాయి ఇప్పుడు. కడపకాయ అంటే ఎంత రుచి ఉంటుంది, ఎంత రుచి.
ఇత్తనం వేసినా ఉంటే మందు కొట్టాడు.
ఇంకా అయితే అత్తయ్య వాళ్ళ మేనగోడలు, చెల్లెలు చెప్పే మాటలు అత్తయ్య చాలా జాగ్రత్తగా వింటూ ఉంటారండి మా అత్త. ఆహ్, మనం కూడా అంతే కదండీ! ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం చెప్పినప్పుడు మన అత్తగారు వింటే, అబ్బా! మన మాట విన్నారని అట్లా అనుకుంటాం కదా! అందుకేనండి ఎప్పుడైనా కూడా హెల్త్ బాగాలేనప్పుడు మన బంధువులు మనల్ని చూసినప్పుడు ఒక ఆసరలాగా అనిపిస్తదనమాట. అంటే ఒక మెట్టు ఎదిగి ఏదో శక్తి వస్తున్నట్టుగా ఫీల్ అవుతారండి. మనం రోజు చెప్తూనే ఉంటాం ఇలా ఉండాలి, అలా ఉండాలి అని. కానీ మన మాటలు చెవులోకి వేసుకోరు. ఇట్లాగా వాళ్ళ రక్త సంబంధికులు, మా అత్తయ్య వాళ్ళ చుట్టాలు కానీ, ఎవరైనా మా అమ్మ కానీ అట్లా వచ్చినప్పుడు ప్రతి మాట గ్రహించి, ఆహా! అట్లనా, సరే అయితే అట్లాగనే చేద్దాం అని అట్లా అంటూ ఉంటుందన్నమాట. సో అలా చెప్పడం కూడా ఒక హ్యాపీనెస్సేనండి.
డెబ్బై రెండు ఎటైతే అది డెబ్బై రెండుకి ఎందుకు ఎత్తదిరా?
డెబ్బై రెండు ఫిబ్రవరి ఇరవై ఐదు నేను పుట్టినది.
ఎవరు చెప్పరి నీకు?
ఆమె చెప్పింది బల్కున బల్కున ఆమె.
ఏమే యా బల్బు నువ్వు?
ఇట్లా అందరం కలిసినప్పుడు కంపల్సరిగా నువ్వెప్పుడు పుట్టినావురా, నేనెప్పుడు పుట్టినావు అని అట్లాగా మాట్లాడుకుంటూ ఉంటాము. ఇట్లా మాట్లాడుకునేటప్పుడే నా డేట్ ఆఫ్ బర్త్ కూడా బయటికి పడిందండి. అంటే రాధక్క వాళ్ళ మమ్మీ సరోజమ్మ పెద్దమ్మ ఇప్పుడు లేరు. అప్పుడు ఆ పెద్దమ్మ కూడా అనిందనమాట, డేట్ ఆఫ్ బర్త్ లేదంటున్నావు విజయ, మీ అవతాత గారి ఇంట్లో ఉంటుంది చూడండి, మీ తాతయ్య రాసి ఉంటారని చెప్తే అప్పుడు మా మేనమామ వాళ్ళకి ఫోన్ చేస్తే ఉంది అని చెప్పేసి ఇచ్చారండి. సో అందరు కలిసినప్పుడే ఇట్లాగా మాటలన్నీ బయటకు వస్తూ ఉంటాయి కదా, మీ ఇళ్ళల్లో కూడా ఇంతే కదండి.
మీ అమ్మను రామేశ్వరం అంటే దొరకపోరి.
వాడి మూతి వాడు ఎప్పుడు దొలకపోవాలి?
దేవుడా దేవుడా దేవుడా
దేవుడా దేవుడా.
అంతేలే మరి.
అవురా, మీ అమ్మ అంటే రామేశ్వరం అంటే దొలకపోతావా? ఏ ఊరు దాటినా దాటుతున్నావు కదా.
కాదు
ఎవరు అందులో
పోవాలా.
ఏమి ఇంకా ఊరు ఇంకా పోయేదానికి ఆడైతే కారులో కూర్చొని
శ్రీనివాసరెడ్డి డాక్టర్ల కాడికే తీసుకుపోయేది.
ఏం నడిచిపోతావా?
పెద్ద కొడుకు తీర్థయాత్రలు చూపిస్తాడు.
తీర్థయాత్రలు బృందావనమా
తీర్థయాత్రలు పాట పాడొచ్చా? పెద్ద మనవరాలేమో డౌట్లు, చిన్న మనవరాలేమో ఫట్ ఫట్న లేచి నడుచు అని చెప్తారు వాళ్ళ జేజిని.
డౌట్.
ఎక్కడి నుంచి
కానీ అత్తయ్య చివరి కోరిక రామేశ్వరం చూడాలని అనుకుంటుందండి. కాబట్టి తప్పకుండా తీసుకెళ్లాలని మనవరాళ్ళు అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు క్రేటా కార్ కొత్తది తీసుకున్నాం కదా, అది సీట్లు కూడా మొత్తం అంతా వంచేసి హ్యాపీగా పడుకోబెట్టుకొని తీసుకెళ్ళొచ్చు అనేసి అట్లాగా మాట్లాడుకుంటూ ఉన్నామండి.
ఏంది
చెట్టు కూడా తయారవ పట్టుకోకపో.
పెట్టారు, నిదానంగా కట్ చేస్తా, ఇంకా పని ఎప్పుడు ఉండేదే లెక్క.
అదేమమ్మా కరెక్టేలే కానీ
సొంత ఎక్కువ లేదు, అయిపోయింది.
మరీ ఎక్కువ వద్దులే, మంటలు ఎత్తది.
ఎవరికి సొంటి కాదా?
సొంటి కాపీ అంటే యా కాపీ కావాలా నీకు?
నేను యా కాపీ తాగుతా.
నీకు బ్రూ కలిపిమంట, ఫిల్టర్ కూడా ఉంది.
యా వద్దు నీ బుర్రవద్దు పర్వద్దు కడుపు నొప్పి కాదు.
ఏ అబ్రో వద్దులే, గ్యాస్ ఫామ్ అవుతుంది కానీ సాలే సొంటి కాపీ
మా ఇంట్లో దినా బురుగు కలుపుకొని తాగుతుంటే కడుపు నొప్పులు ఎత్తాయని నేను భయం చెప్తా.
గ్యాస్ ఫామ్ అవుతుంది మళ్ళీ నిజంగానే బ్రూ తాగుతుంది.
ఓకే, ఎంతసేపు కాచుతావే?
సరదాకు
సొంటిలో ఏమేమి వేస్తావు రాధక్క?
ముద్ద సొంటే యాలకెచ్చ యాలకం
కొంచెం ఎంతసేపు పెట్టు. ఏమేమి? యాలుక, సొంటి, ఇంకా
ఎచ్చ ఇంకా అంతే. మిరియాలు ఎచ్చావా?
నేను కూడా కొంచెం మిరియాలు వేస్తాను, బాగుంటుంది.
వా వాయి కొట్టిపోతుంది అంటారు.
అత్తకు లేకుంటే బార్లీ గింజలది కానీ కూర్చోమంట, వేడి తగ్గుతుంది.
బాణగింజలు మంచిది నానబెట్టి
వేడి తగ్గుతాయి.
లే కడిగి మిక్సీ పట్టినది ఉంది పొడి.
పొడి పొడి కలిపితే అయిపోయా.
మళ్ళీ దిగులే
ఉమ్.
తోడి
ఇప్పుడా
లే పొద్దున
ఆ పని చేయి.
నువ్వు చాలా రంగు.
కాపీ యాకు
ఉమ్?
కాపీ యాకుంగా కాపీ రొట్టె ఇంక ఒక నాన్నాళ్ళు పెట్టాకరి
రెండు నాళ్ళ పాటు కాపీ యాకు.
ఉమ్.
ఇంకా పోయింది.
ఓకే, ఎంత ఓపిక నిజంగా మీకు.
పోయి
నీ దుర్వేసల్లకి ఎంత ఓపిక తల్లి.
ఏయ్ ఏమి
ఓపిక కాదు జయా,
చూడు
ఏ కమ్మ ఉండాలి ఏదన్నా చేసుకున్నా లోపల ఏగిండ లోపల కాలద్దా, పైన కుక్క మాడింటది, లోపల మగ్గిండదు.
అట్ట కాదు, అట్లా సిమ్లో పెడితేనే మగ్గేది. మగ్గిన
వంటల రాణులు.
బాగా మగ్గుతూనే టేస్ట్.
నేనేనబ్బా ఉప్మా ఎంత బాగా మగ్గుతానని.
ఆ మేము కూడా మగ్గ పెడతాంలే, మీరే కాదు. ఏదో మాకు వంటలు రానట్టు మీరు.
ఏది ఏది నీ మగ్గ పెట్టడం ఇప్పుడే కాదచ్చా,
వరలక్ష్మి
ఏంది ఏం మగ్గ పెట్టలే?
ఇప్పుడు అంటే ఎంతసేపు చేతివబ్బా అని ఎలా
ఇంకా ఏం వేసే ఎత్త ఎంచుతూనే ఉంది ఇంకా మేడం.
అవు మనం అట్టనే ఎంచుకోవాలి.
ఇప్పుడు అక్క వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే, ప్రతి నెల మామూలుగా తిరుపతి దగ్గర యోగి మల్లవరం అని కాలభైరవుని టెంపుల్ ఉందండి. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. లాస్ట్ మంత్ కూడా అమావాస్యకు ముందర అష్టమి రోజు వెళ్తామండి. ఈ మంత్ డిసెంబర్లో కూడా వెళ్తామన్నమాట. సో చాలామంది వస్తూ ఉన్నారు, కొంతమంది ట్రైన్లలో వెళ్తున్నారు, ఒకరొకరు ఒక్కొక్క రకంగా వంటలు చేసుకొని వెళ్తూ ఉంటారు. ఆ విశేషాలు ఇప్పుడైతే మేము మాట్లాడుకుంటూ ఉన్నాము.
ఓయమ్మ వచ్చాలే ఇప్పుడు. ఈసారి మీతో పాటే వస్తాడేమో.
ఏమన్నా బావా
మంది
ఎందుకు రిజర్వేషన్ చేసుకున్నాడా?
చెప్పిన పొద్దున రిజర్వేషన్ చేయించుకోమని.
ఏమి మీ అమ్మలేమి
కాదయా, నువ్వు నువ్వు
ఓ
పోతుంది కదా ఇదే
నేను పోతున్నా.
అదే నువ్వు ఆడోళ్ళే మంచిదంట.
పోయిన నెల నుంచి వస్తుంది.
పోతున్నాం.
తీసుకుపోయినా నిజంగానే బొరుగుల తర్వాత అందరికనే ఇంకా మళ్ళీ తీసుకొని పోయి ఇచ్చింది.
అవులే.
ఉప్మా తెచ్చామంటే ఏంటి బొరుగుల తర్వాత తెచ్చినావా అని అంటున్నా. అయినా బాగుంటాయి కానీ నంద్యాల బొరుగులని.
ఇదే వీళ్ళ ఈ పద్ధతులు చేసినారంటే బొరుగు తర్వాత
యాలే వాళ్ళు ఎప్పుడు తెచ్చినారు బొరుగుల తర్వాత? వాళ్ళు రొట్టె రొట్టె గోంగూర పప్పు వాళ్ళు.
ఈసారి ఏం చేసుకొస్తున్నావు?
ఈసారా ఈసారి మళ్ళీ నాకు ఏం చెప్తారో మళ్ళా ఏమనేది, నువ్వు అన్నం పప్పు చేస్తా నేను టిఫిన్ చేస్తాను అని, మనం అన్నం పప్పు కట్టుకుపోదాం ఈసారి ఒకసారి కూడా తీసుకుపోలే అనింది. మా కూర
నేను చెప్తా.
ఇట్లా ఒక్క నిమిషం.
లేకుంటే ఇడ్లీ చేస్తా.
ఇది.
ఇక్కడ చూడండి, మేనకోడలు వచ్చేసరికి మేనత్తగారులు ఎంత బాగా మెచ్చుకుంటున్నారు కదా, మా అత్తగారులు కూడా అంతేనండి. కానీ కాంబినేషన్ అండి, వదిన మరదళ్ళు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, అలాగే మేనకోడలు మేనత్తగారులు కానీ చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటాం కదా. సో ఇలాగనే ఉండాలండి, బంధువులతో అంటే సంతోషంగా ఉండాలి. మనం ఏ విధంగా మెలుగుతామో మన పిల్లలు కూడా అట్లాగనే మెలుగుతారు అనేది నా ఉద్దేశం అన్నమాట. సో ఉన్నంతలోనే మనం హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. చాలామంది కూడా మీరు ఎంత ప్రేమగా ఉంటారండి అంటే నిజమేనండి, హండ్రెడ్ పర్సెంట్ మేమంతా చాలా ప్రేమగా ఉంటాము.
ఇంకా ఆ తర్వాత అత్తయ్య వాళ్ళకేంటంటే నేను బజ్జీలు చేస్తానంటే వద్దన్నారండి. ఏ బజ్జీలు వద్దు, పల్లీలే బాగున్నాయి అని చెప్పేసి ఆ రాధక్క తెచ్చినటువంటి కర్బూజా పండు కోసిచ్చాను. అలాగే పల్లీలు వేయించి ఇలాగా బెల్లం పెట్టి ఇచ్చాను అనమాట. సో అందరము చక్కగా తినేసాము. ఇంకా అత్తయ్య మాత్రం ఊరికి వెళ్ళాలని చెప్పేసి బేతంచెర్లకి వెళ్ళారు. ఇంకా మా రాధక్క మాత్రము మా అత్తయ్య టిఫిన్ చేసేంత వరకు ఉన్నారండి. సో మనము ఎప్పుడైనా కూడా ఒకటి గమనించండి, హెల్త్ బాగాలేని వాళ్ళకు ఒకేసారి పెడితే గాన చూడంగానే తినాలనిపించదండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక రెండు ఇడ్లీలో ఏదో ఒకటి చట్నీ కొంచెం, ఆ తర్వాత మళ్ళీ అడిగేటట్టు ఇంకొక ఇడ్లీ అట్లాగా మనం పెట్టామనుకో వాళ్ళు తృప్తిగా హ్యాపీగా తింటారనమాట. మనకు బాగా లేనప్పుడు బ్రెడ్ కానీ ఇట్లాగ ఇడ్లీ తినాలంటే అస్సలు విసుగు వస్తుందండి. ఏందబ్బా ఈ కర్మరా అని అట్లాగా అనుకుంటాం కదా, మీరు కూడా అంతే కదండి. ఇంకా ఆ తర్వాత ఉదయం అంటే నైటు మా పెద్దమ్మాయి మాత్రం అప్పటికప్పుడు బస్సు బుక్ చేసుకొని వచ్చేసింది అనమాట, వాళ్ళ నాన్నమ్మకు బాగాలేదని. అసలు మనవరాలు రాగానే బూస్ట్ లాగండి. ఆ అత్తారింటికి దారేది సినిమాలో లాస్ట్లో డెవిల్ is come అని అతను అంటాడు చూడండి, అట్లాగా మా అత్తయ్యకి మనవరాలు రాగానే బూస్ట్ లాగా అనమాట, మంచి తేలిగ్గా తయారైంది. ఉదయమే లేయంగానే నీకు చలి పెడుతుందా అంటే అసలు ఏం పెట్టట్లేదని అంటూ ఉందన్నమాట. సో ఏమో అంటారు చూడండి, ఆ ఎంత ప్రేమగా చూసుకుంటారో మనవరాళ్ళు, మనవరాళ్ళు కూడా అంతే ప్రేమగా నానమ్మని చూసుకుంటారండి. అట్లాగనే ఉండాలన్నమాట. ఇంకా ఉదయాన్నే మాత్రం అత్తయ్య కంపల్సరిగా అంటే ఎంత ప్రాణం బాగాలేకపోయినా శ్రీ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు వినటానికైనా కూడా కూర్చుంటారనమాట.
చెట్టు మీ దాంట్లో పెట్టా.
సో ఇంకా ఆ తర్వాత ముందు రోజు నువ్వులు ఆరబోసిన్నదండి అత్తయ్య, కానీ కోతులంతా చేతులు పెట్టడం వల్ల మళ్ళీ నీట్గా కడిగి ఆరబోసాను.
చెట్టు మీ ఇంటికి వెళ్ళింది కదా అది.
ఇంకా ఆ తర్వాత అత్తయ్యకి బాగాలేదని చెప్పేసి అక్క కూతుర్లు ఇద్దరు ఫోన్ చేస్తూ ఉంటే, ఆ బాగుందిలేమ్మా మీరు రండి ఇక్కడికని అంటూ ఉంది.
అవులే.
ఇంకా ఈ రోజు మున్ని కూడా రాలేదండి.
సరే.
అసలు అంట్లన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందు రోజేమో నిమ్మకాయలేమో నీట్గా కడిగి పెట్టాను కదా, అసలు పచ్చడి చేయాలి ఇంత పని ఉంది అని చెప్పేసి, సరే టమాటా రసం చేస్తే బాగుంటది కదా అని చెప్పి అందులో మనకు ప్రాణం బాగాలేనప్పుడు కానీ, నోరు బాగాలేనప్పుడు కానీ, జ్వరం వచ్చినప్పుడు కానీ, దగ్గు కానీ, జలుబు కానీ ఇట్లా చలికాలంలో చక్కగా ఉంటదండి. చాలా బాగుంటది ఈ రసము. అసలు ఈ రసం చేసుకున్నామనుకో ఇంకా పక్కవి ఏవి తినాలనిపించదండి. ప్లేట్ నిండా పోసుకొని చక్కగా బాగా కలుపుకొని తింటే బాగుంటుంది. అయితే అన్నం కొంచెం ఏజ్డ్ పర్సన్ వాళ్ళైతే కొంచెం మెత్తగా కలుపుకొని చేసుకొని రసం వేసుకొని తినాలన్నమాట. సో అయితే నేనేం చేశానంటే ఈ రసంకి ఒక మూడు టమాటా పళ్ళు తీసుకొని ఇలాగా కట్ చేసేసాను. అలాగే వాటిలో కొంచెంగా కరివేపాకు, ఉప్పు, అలాగే కొంచెం చక్కెర వేసేసి నానబెట్టాను. ఇంకా వాటితో పాటుగా కొంచెం చింతపండు కూడా వేసానండి. సో కొంచెం సేపు నానబెడితే బాగుంటుంది. ఇంకా అంత లోపల అత్తయ్యకి ఆపిల్ పండు కోసిద్దామని చెప్పేసి ఇలాగా కట్ చేసి ఇచ్చేసాను.
మెయిన్గా మామూలుగా అయితే అసలు పండ్లు తినదండి, ఇట్లా బాగలేనప్పుడు మాత్రమే పళ్ళు తింటది అనమాట. ఎక్కువ శాతం నేను ఇవి నల్ల ద్రాక్ష ఉంటుంది చూడండి, ఆ జ్యూస్ ఎక్కువగా చేసిస్తూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత ఒక సైడ్కి అయితే అన్నం పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత నిమ్మకాయలు అయితే కట్ చేశానండి. నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టాను ఏంటి అనేది రెండు రకాలు చూపిస్తాను. మీరందరు కూడా నిమ్మకాయ పచ్చడి పెట్టేశారని అనుకుంటున్నాను. ఇంకా వెరైటీగా ఏమైనా చేశారేమో తప్పకుండా కామెంట్ చేయండి. చేశాను. మిరియాల రసానికి పొడి వచ్చేసి ఒక కప్పు కందిపప్పు, అలాగే హాఫ్ కప్పు ధనియాలు, హాఫ్ కప్పు జీలకర్ర, వాటితో పాటుగా హాఫ్ కప్పు మిరియాలు, ఇంకా అలాగే కొంచెం మెంతులు వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టానండి. సో కాబట్టి ఇలాగ పొడి కట్టు పెట్టుకుంటాను, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రసం చేసుకోవచ్చు అని చెప్పి. అలాగే కొంచెం వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇంకా ఇప్పుడు టమాటా పళ్ళన్నింటినీ ఇలాగా మొత్తం అంతా పిసికేస్తూ ఉన్నాను. మనకు మిక్సీ పడితే అంత టేస్ట్ బాగోదండి, ఇలాగనే మనం చేత్తో బాగా గట్టిగా నలిపేస్తే సరిపోతుందన్నమాట. మనకు కరివేపాకు ఇలాగ నలచడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత వీటికి తగ్గట్టుగా కొంచెం ఆయిల్ వేసేసి కచ్చాపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లి వేసి, ఆ తర్వాత పోపు గింజలు అవసరం లేదండి. సో కాబట్టి ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, అలాగే మనము పొడి పచ్చివన్నీ మిక్సీ పట్టినాం కాబట్టి కొంచెం వేయించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఒక రెండు స్పూన్ల పొడి కూడా వేసేసాను. కొంచెం వేయించానండి, మంచి వాసన వస్తుంది అనమాట మెంతిపిండి వేస్తే. ఇంకా ఆ తర్వాత మనం కలిపెట్టుకున్నటువంటి రసం అందులోనే పోసేసాను. ఈ రసం ఎలా ఉండాలి అంటే ప్లేట్లో పోస్తే నీళ్ళ నీళ్ళలాగా ఉండాలి, అసలు ఎత్తుకొని తాగేటట్టుగా ఉండాలండి. చిక్కగా చేసుకుంటే బాగుండదు అనమాట. మన ఛానల్లో ఆల్రెడీ టమాటా రసంవి చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా చివర్లో మాత్రం ఇలాగా కొత్తిమీర వేసేసి చేసేసానండి. అసలు ఏ వంటలు పనికి రావండి ఈ రసం ముందర, పప్పు ఇవన్నీ అవసరం లేదు, జస్ట్ చారు అన్నం తింటే చాలా అంత బాగుంటుందన్నమాట. చూసారు కదండి ఇవాల్టి వీడియో, మేము ఎంత ప్రేమగా ఉన్నాము అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే రసం ఎలా ఉంది, అలాగే అత్తయ్య చెప్పిన మాటలు కాకులకు ఎలా పెట్టుకోవాలి, అలాగే యోగి మల్లవరంకి ఎంతమంది పోతున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. అన్నట్టు చాలామంది మీ ఇంట్లో రోబో పనిచేస్తుందా లేదా ఎత్తిపెట్టారని అంటూ ఉన్నారు. మా మున్ని రానప్పుడు మాత్రం రెండు రోజులు రోబోనే చేస్తూ ఉందండి. చాలా బాగా పనిచేస్తుంది అగారో వాళ్ళదనమాట. అంటే కొంచెం స్లో ప్రాసెస్సేనండి, ఇంకా దానికి మనం పెట్టేసి వదిలేసేయాలి, ఆ పని అదే చేసుకుంటూ ఉంటుందన్నమాట. సో చిన్నపిల్లలాగా ఇంట్లో ఇట్లా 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 తిరుగుతూ ఉంటుందండి. ఓకే అండి, బాయ్ అండి.